మెదక్ జిల్లా కిష్టాపూర్లో విద్యుత్ షాక్ తగిలి ఇద్దరు యువకులు మృతి చెందిన విషయం తెలిసిందే. నేపథ్యంలో ఘటనా స్థలాన్ని పరిశీలించారు మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, నరసాపురం ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి. నిన్న మెదక్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన సందర్భంగా ఫ్లెక్సీ ఏర్పాటు చేశారని, ఆ ఫ్లెక్సీకి లెవెన్ కేవీ విద్యుత్ వైర్ తగిలి ఆ పొలంకి సంబంధించిన ఇద్దరు యువకులు మృతి చెందారని, అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం వారికి పరిహారం చెల్లలే చెల్లించలేదని, ఈ అంశంపై ఎవరు కూడా కాంగ్రెస్ నేతలు స్పందించకపోవడం దారుణమని పద్మాదేవేందర్ రెడ్డి విమర్శించారు. అల్లు అర్జున్కి ఓ న్యాయం, సామాన్యుడికైతే ఓ న్యాయం అంటూ విమర్శించారు.
కూడా ఈ రోజు కనబడని దారుణం ఇక్కడ జరిగింది. మరి సినిమా థియేటర్లో అల్లు అర్జున్ గారు వచ్చి అభిమానులు ఎవరో అభిమానులు వచ్చి అక్కడ జరిగిన సంఘటనను మరి అది కూడా జరగకూడదు, దురదృష్టకరమే. కానీ దాన్ని అల్లు అర్జున్ని బాధ్యుని చేసి అల్లు అర్జున్కి ఒక రెండు గంటలు అసెంబ్లీలో చర్చ పెట్టి ఆయన జైలుకు పంపించి రెండు కోట్ల రూపాయల జరిమానా విధించడం జరిగినప్పుడు మరి అదే ఎవరు బాధ్యత వహించాలి ఇక్కడ? మరి ఇక్కడ ఫ్లెక్సీ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఇక్కడ ఏదైతే ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ లెవెన్ కేవీ కింద ఉండడం వల్ల ఆ దానికి ఆ ఫ్లెక్సీకి కరెంట్ రావడం వల్ల ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మృతి చెందడం వల్ల మరి ఇక్కడ ఎవరు బాధ్యత వహించాలనో మరి కాంగ్రెస్ పార్టీ ఆలోచించాలి. అక్కడనైతే అల్లు అర్జున్ అభిమానులు జరిగిన సంఘటనను అల్లు అర్జున్ మీద వేసినప్పుడు మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలి, ప్రభుత్వం బాధ్యత వహించాలి, గౌరవ రేవంత్ రెడ్డి గారు బాధ్యత వహించాలి. ఇక్కడ ఇద్దరు ఇద్దరు పిల్లలు చనిపోతే ఆ కుటుంబాన్ని కనీసము మరి ఆదుకునే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. అక్కడ గన్ని డబ్బులు అడిగి డిమాండ్ చేసినప్పుడు అందరికీ ఒకటే న్యాయం అని చెప్పి చెప్తున్న రేవంత్ రెడ్డి గారు మరి ఈ రోజు ఇద్దరు పిల్లల మృతికి కారణమైనప్పుడు, ఒక కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీ కారణమైనప్పుడు మరి అలాంటి బాధ్యత వహించాల్సిన అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇద్దరి కుటుంబాలకు ఎవరైతే చనిపోయినరో ఆ కుటుంబాలను తప్పకుండా ప్రభుత్వం ఆదుకోవాలి, కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా కిష్టాపూర్ నుండి ఇక్కడ పిల్లల తల్లిదండ్రుల తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదేం పద్ధతి అండి? ఇక్కడ కనీసం శవాన్ని దహనం చేసుకుందామంటే కూడా ఇక్కడ ఉండనీయకుండా లాఠీ చార్జ్ చేసే పరిస్థితి కనబడతా ఉంది. ఇది ఉంటుందా? గిదా ప్రజాస్వామ్యం, గిదా రేవంత్ రెడ్డి పరిపాలన? నువ్వు చెప్పిన నీతే కదనయ్యా. నువ్వు అల్లు అర్జున్ గారి గారికి జైలు శిక్ష వేసినప్పుడు మరి ఇక్కడ ఇద్దరు పిల్లల చావు కారణమైన ఫ్లెక్సీ, ఆ ఫ్లెక్సీ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినప్పుడు మరి దీనికి బాధ్యత వహించడం తెలియట్లేదా? అందుకే నేను రేవంత్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్న వేస్తా ఉన్నాను. నిన్న మీరు మెదక్ వచ్చిన సందర్భంలో జరిగిన దురదృష్టకరమైన సంఘటనకు మీరే బాధ్యత వహించాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి నేను ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.